తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా తేదీ ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు లష్కర్గూడ గ్రామ పంచాయతీలో ఈ రోజు గ్రామంలో చెట్లు పెట్టడం, శ్రమదానం, ర్యాలీ తీయడం, అంగన్వాడీలో క్లీనింగ్, స్కూల్లో క్లీనింగ్ మరియు విద్యార్థులకు పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ బి భవిత, కారోబార్ ఉప్పు రాములు, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ సిద్దగోని జంగమయ్య గౌడ్, మహిళా సంఘ లీడర్లు గుండె బాలమణి, వివికే గంటా వినోద, పొదుపు సంఘం లీడర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది గుండె సుధాకర్, గంగం రాము, ఇరుగు సంపూర్ణ, ఇరుగు సుగుణ, పంది మణెమ్మ, గుండె మల్లమ్మ తదితరులు పాల్గొనడం జరిగింది.
బట్ట సంచులే ముద్దు,
కొత్త సంచులే ముద్దు.
స్వచ్ఛదనం పచ్చదనం, ఆరోగ్యానికి మూలధనం,
పచ్చదనం పచ్చదనం ఆరోగ్యానికి మూలధనం.
ప్లాస్టిక్ వినియోగం తగ్గిద్దాం,
ప్లాస్టిక్ వినోదాన్ని తగ్గిద్దాం,
భూగర్భ జలాలను కాపాడదాం,
భూగర్భ జలాలను కాపాడదాం.
కాలుష్యం తగ్గాలంటే
కాలుష్యం తగ్గాలంటే
మొక్కలు నాటడమే శరణ్యం,
మొక్కలను నాటడమే శరణం.
ఊరూరా వనాలే
ఊరు రవారణలే
మేఘాలకు జీవనదాలు,
మేఘాలకు జీవనదాలు.
సర్వవర్ణ పరిరక్షణ
సర్వవర్ణ పరిరక్షణ
మనవాలి మనవాలి బాధ్యత, స్వచ్ఛదనం ఆరోగ్యానికి,
మనవాలే బాధ్యత. స్వచ్ఛదనం ఆరోగ్యానికి,
పచ్చదనం ఆనందానికి,
పచ్చదనము ఆనందానికి, వ్యర్థాలను కూడా సమర్థవంతంగా వినియోగిద్దాం.
వ్యర్థాలను కూడా సమర్థవంతంగా వినియోగిద్దాం. పరిసరాల పరిశుభ్రత
పరిసరాల పరిశుభ్రత
ఆరోగ్యానికి మూలకత,
ఆరోగ్యానికి కొలబద.
బ్యూటీ గార్డెన్లు పిల్లల ఆరోగ్యానికి వరాలు,
గార్డెన్లో పిల్లల ఆరోగ్యానికి వరాలు.
బ్యూటీ గార్డెన్లు ఆరోగ్యానికి వరాలు.
గార్డెన్లో ఆరోగ్యానికి వరాలు.
వాన నీటిని ఒడిసి పడదాం,
వాన నీటిని వర్షి పడదాం,
నీటి కొరత తగ్గిద్దాం.
నీటి కొరత తగ్గిద్దాం.
ప్లాస్టిక్ వస్తువులకు బదులుగా
ప్లాస్టిక్ వస్తువుల బదులుగా
గాజు, స్టీలు వస్తువులను వాడదాం.
గాజు, స్టీలు వస్తువులు వాడదాం.
ఇంటింటా పళ్ళ మొక్కలను
ఇంటింటా పళ్ళ మొక్కలను
పశు పక్షాదులకు
పశువు పక్షాలకు ఆకలి తీర్చుదాం.
ఆకలి తీర్చుదాం. అందరము మొక్కలను నాటుదాం,
అందరము మొక్కలను నాటుదాం, ఆక్సిజన్ పెంచుదాం.
ఆక్సిజన్ను పెంచుదాం. వ్యక్తిగత ఆరోగ్యం సమాజానికి ఆదాయం.
వ్యక్తిగత ఆరోగ్యం సమాజానికి ఆరోగ్యం. ఓకే.
మళ్ళీ లాస్ట్ వాడా
ఏదైనా శ్లోకాలు ఉన్నాయా?
స్వచ్ఛదనం పచ్చదనము అడ్రస్ చేసేసాట.
సుధర్ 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 కాకా జర బే బేక్రా.
మేడం, మీరు ఇట్లా కొంచెం తీసినట్టు ఇక. ఆ, మరి మీరు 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 సూచనలు ఇవ్వాలి. అట్లా ఉంటే మళ్ళీ ఏమైందంటే, ఎందుకంటే కొంచెం ఉంటే చాలు చాలు చాలు. ఆ, అన్నా రాములన్నా, నువ్వు ఇట్లా పొజిషన్.
అట్లా కాదు అది. మంచిగా దింపాలి మరి. ఆ బ్యానర్ మంచిగా పట్టుకోరు చక్కగా. ఉంగిరిగా
ఆ, ఇంటిని ఆ, పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. పిల్లలకు కూడా పరిశుభ్రత పైన అవగాహన కల్పించాలి. ఎక్కడ కూడా ఆరు బయట చెత్త చెదారం ఆ, వేయకూడదు. ఫస్ట్ మన ఇల్లు మనం ఆ, ఆ, పరిశుభ్రంగా ఉంచు- ఉంచుకుంటేనే మన ఊరిని పరిశుభ్రంగా ఉంచగలం. ఇప్పుడు ఇంటింటికి ట్రాక్టర్ వస్తుంది. చెత్త ఎక్కడ బయట పడేయకుండా ఆ, తడి చెత్త పొడి చెత్త సపరేట్ గా చేసి, నేను చాలాసార్లు చెప్పినా మీకు సపరేట్ గా చేయమని, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఆ, దయచేసి కొంచెం ఓపిక తెచ్చుకొని సపరేట్ చేసి మీరు సిబ్బందికి ఇస్తే కనుక వాళ్ళు తడి చెత్త సపరేట్ చేసుకుంటారు, పొడి చెత్త సపరేట్ చేసుకుంటారు. ఆ, అది తడి చెత్త అనేది మనం డంపింగ్ యార్డ్ ఆల్రెడీ కట్టినాము, అక్కడికి తరలించి ఆ తడి చెత్తతోటి ఎరువు అనేది తయారు చేస్తారు. ఆ ఎరువు తయా- తయారు ఆ, అయిన తర్వాత మళ్ళీ మనం చెట్లకు వాటికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ పొడి చెత్త ఏదైతే ఉందో అది ఆ, అంటే పనికొచ్చేటి మళ్ళీ ఆ, అవి అమ్మేసి మళ్ళీ ఇన్కమ్ జనరేట్ చేసేసరికి ఆ, ఇంకా అవి మొత్తం డంప్ అయిపోయి అంత వ్యర్థాలు మొత్తం అంతా వాటర్ని కలుషితం చేసి మొత్తం జీవులన్నీ చనిపోతుంది. ఇంకొకటి, మనం ఈ బాటిల్స్ మనం ఇక్కడ వాటర్ తాగి ఫస్ట్ మనం బాటిల్స్ తీసుకెళ్తాం.
నువ్వు ఇట్లా పోయి.
ఏటాకారం అంటే ఏటాకారం రాదు, ఏటాకారం రాదు. ఏటాకారం అంటే అది లూజ్ అయిపోతుంది. ఇంకా లూజ్ అంటే కిందకి కిందకి జరుగుతుంది. అది చెప్పిన ట్రైనింగ్లో. లష్కర్గూడ గ్రామంలో స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాం అనేది ఈ నెల ఐదు తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు వరకు కొనసాగుతుంది. మెయిన్గా స్వచ్ఛదనం పచ్చదనం. స్వచ్ఛదనం అంటే గ్రామంలో పరిశుభ్రతను పెంచడమే లక్ష్యంగా స్వచ్ఛదనం ప్రోగ్రాం చేపట్టడం జరుగుతుంది. అండ్ పచ్చదనం పెంపొందించడానికి మొక్కలు నాటడం జరుగుతుంది. అండ్ ఈ నాలుగు రోజులలో ఎక్కడైనా లోతట్టు ప్రాంతాలు ఉంటే అవి గుంతలు కానీ అవి పూడ్చడము చేయబడుతుంది. ఇంకా మోరీలు తీయడము, రోడ్స్ క్లీన్ చేయడము, ఇవన్నీ కూడా ఇందులో.